నిర్మల్ జిల్లా బైంసా ప్రాంతీయ వైద్య సిబ్బందిని వ్యవస్థల వారీగా పరిశీలించారు శాసనసభ సభ్యులు పవార్ రామారావు పటేల్. బైంసా ప్రాంతీయ ఆసుపత్రిలో వార్డు వార్డుకు తిరుగుతూ రోగులకు అందుతున్న వైద్య సేవల గురించి అడిగి తెలుసుకున్నారు. తర్వాత వైద్యాధికారులు ఆసుపత్రిలో పనిచేసే ఉద్యోగులతో ప్రత్యేక సమావేశం నిర్వహించారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ ఆసుపత్రికి వచ్చే రోగులకు ఎప్పటికప్పుడు వైద్యం అందించి ప్రైవేట్కు దీటుగా పనిచేయాలని ఆదేశించారు. ఆసుపత్రి ఆవరణలో పారిశుద్ధ్యం పాటించాలని, వైద్యులు ఉద్యోగులు సరైన సమయానికి వచ్చి ప్రజలకు సరైన చికిత్స అందించాలని కోరారు. ఇందులో సూపరింటెండెంట్ కాశీనాథ్, జిల్లా వైద్యాధికారి దేవేందర్ రెడ్డి తదితరులు ఉన్నారు.
మీద ఉన్న మన బీసీ సోదరులు దేవేంద్ర డాక్టర్ దేవేందర్ రెడ్డి గారు, హాస్పిటల్ సూపరింటెండెంట్ డాక్టర్ కాశీనాథ్ గారు, జెడ్పీటీసీ సోలంకే గారు, మాజీ మున్సిపల్ చైర్మన్ గంగాధర్ గారు, అందరికీ పేరు పేరున నమోసుమాంజలి తెలియజేస్తున్నాను. ఇప్పుడే మన భీమరావు సోలంకే గారు చెప్పారు, గతం గత పోయినది ఏం కూడా నేను ఆలోచించను, అడగను కూడా. నా నేచర్లో కూడా అటువంటిది లేదు. ముంగట నడిచే పని డాక్టర్స్, నర్సెస్, స్టాఫ్. నేను ఒకటే కోరుకుంటున్నాను, మీరు చదువు నేర్చి M B B S, M D, super specialist, diploma అన్ని డిగ్రీ చదివించారు. భగవంతుడు మీకు ఒక అవకాశం ఇచ్చారు. ప్రజలకు దేవుళ్ళు లాంటి డాక్టర్ అని అంటారు. ఈ యుగంలో మనిషి బీమారు వచ్చిన తర్వాత దేవుడా నాకు బతికి, డాక్టర్ నాకు బతికి అని అంటారు. అటువంటి వాళ్ళు మీరు ప్రజలకు సేవ చేయాలా, పేషెంట్స్కు సేవ చేయాలని నా ఒకటే కోరిక.